షద్రకు మేషాకు అబేద్నెగో అనే భక్తులు ఎప్పుడైతే దేవుని పక్షమున నిలిచి మేము ఆయనకే మొక్కుతాం కానీ మరి దేనికి మొక్కమని నిలబడ్డారో అంతవరకు ఒక్కింత మండుతున్న అగ్నిగుండాన్ని నెబుకద్నెజరు ఏడంతలు ఎక్కువ చేయమన్నాడు. నీకు తెలుసా సంగతి? ఒకవేళ వీళ్ళు దేవుడి పక్షాన లేకుండా అందరితో పాటు గుంపులో గ్లోరీ నలుగురిలో నా తనయ్యలన్నట్టుగా ఆ బొమ్మకు మొక్కినట్టయితే గొడవ ఉండేది కాదు, అసలు అగ్నిగుండంలో పడేవాళ్లే కాదు. కానీ వీరు ఎప్పుడైతే దేవుని మహిమపరచాలి, దేవుని పక్షంగా నిలబడాలి అని తీర్మానం చేసుకున్నారో, దైవ చిత్తాన్ని నెరవేర్చాలని డిసైడ్ అయ్యారో, అప్పుడు ఒక్కింతగా ఉన్న అగ్నిగుండము ఏడంతలు ఎక్కువైంది. యాజ్ it ఈజ్గా దేవుని పక్షాన నిలబడి దేవుని కోసం ఫలించాలి, పని చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా ఏడంతల అగ్నిగుండాన్ని దృష్టిలో పెట్టుకోండి. దేవునికి స్తోత్రం. అంటే నీకు ఒక్కింతగా ఉన్న శ్రమ ఏడంతలు ఎక్కువ అయ్యే అవకాశం ఉండొచ్చు. దానికి మెంటల్గా ప్రిపేర్ అయి ఉండాలి. అబ్బో అట్లయితే కష్టమేలంటే సర్దుకో, పిరికి పంద బా లేదు లేదు బల్లే పనేనే, సచ్చినా పర్వాలా సావు వచ్చినా పర్వాలా, నేను మాత్రం వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. నా దేవుని మహిమ కోసం బతకాలి, నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం కష్టపడాలి, ప్రభునామాన్ని మహిమపరచాలి, పరిశుద్ధుల విజ్ఞాపన నేను జరిగించాలి, నేను దేవుని కోసం జీవించాలి అనే దమ్ముంటే ధైర్యవంతుడా ధైర్యవంతురాలా విను. అట్లాంటి ధైర్యం లేని పిరికి పందలారా సర్దుకోండి. అట్లాంటి ధైర్యం లేని పిరికి పందలారా సర్దుకోండి. ధైర్యవంతులారా చెప్పేది వినండి. దేనిని లెక్క చేయని వీరులారా నేను చెప్పేది వినండి. ఖచ్చితంగా ఎదురైద్ది, దాడి ఎదురైద్ది, దాన్ని లెక్క చేయకూడదు. ఇంత పరిచర్య జరిగిస్తా ఉన్నాడు నా ద్వారా దేవుడు. ఆయన మరి స్టార్టింగ్లో మరి నాకు ఎదురై ఉండదంటారా? చిన్న మీ ఇంట్లో చిన్న ప్రార్థన పెడితేనే అబ్బో ఏందో తెగ శోధనలు వస్తున్నాయి, తెగ శోధనలు వస్తున్నాయి అంటున్నా. మరి ఎంత చేసే నాకు ఎంత దాడి ఉంటుందో ఒక్కసారి చెప్పు. నువ్వు చేసేది ఎక్కువ, నేను చేసేది ఎక్కువ, ఎవరు చేసేది ఎక్కువ? నువ్వు చేసేది ఎంత, దానికి అబ్బో శోధనలు అబ్బో శోధనలని గందరగోళం అయిపోతే ఇక నేను అసలైతే ఇక నేను మెంటల్ హాస్పిటల్లో చేరాలి. ఎందుకు? ఒక్కరోజు కూడా ప్రశాంతంగా ఉండను, ఎటో పక్క నుంచి సైతాన్ కాడికి నిప్పు పెడతానే ఉంటా. అందుకే వాడు నన్ను ప్రశాంతంగా ఉన్నాడు. ఎటు పక్క నుంచి ఆ సమస్యని ఈ సమస్యని అదని ఇదని అక్కడ అది ఇక్కడ ఇది, ఆ సంఘంలో ఇది, ఈ సంఘంలో ఇది, అక్కడ ఆ పరిచర్య కాడ ఇది, ఈ పరిచర్య కాడ ఇది, మెయిన్ బ్రాంచ్లో ఇట్లా అట్లా ఇట్లా అన్ని బ్రాంచుల్లో అక్కడ సమస్య ఇక్కడ సమస్య అని రోజు వస్తానే ఉంటాయి. బయటికి వచ్చి కూర్చుంటే చాలు ఇక రెడీగా ఉంటాయి కేసులు. ఎందుకు? నన్ను మెంటల్గా టార్చర్ చేయడానికి.
మరి ఒక చిన్నపాటి సంఘం కట్టి సేవ చేస్తేనే పాస్టర్లకి పాపం పరిచర్య మొదలుపెట్టినప్పుడు నిండా జుట్టున్న పాస్టర్లకి ఒక వంద మంది సంఘాన్ని కట్టేసరికి సగం ఊడుతుంది. ఆ వంద సంఘం రెండు వందల సంఘం అయ్యేసరికి దాదాపు సగం పోతుంది. ఏందయ్యా జుట్టు ఏంది అట్టుపోయిందంటే ఏం చేద్దాం ఆలోచనలు అన్నా అంటున్నాడు. ఒక సంఘానికి అట్లయితే మరి ఇంత సంఘానికి ఇన్ని సంఘాలకి ఏం లేదు, బయటకు వస్తే చాలు ఇక రెడీ. మా శ్యామ్ రెడీగా ఉంటాడు లిస్ట్ రాసుకొని, అన్న ఇదన్నా అన్న అదన్నా అదన్నా. శ్యామ్ భలే వైనంగా చేస్తాడు. పదహారు పదిహేడు ఇరవై ముప్పై రెండు మొత్తం లిస్ట్ రాసుకుని పెట్టుకుంటాడు. అసలు ఏమి ఇబ్బంది పెట్టాడు. దేవునికి స్తోత్రం. లిస్ట్ రాసుకుని రెడీగా పెడతాడు. నేను అందుబాటులో రాగానే అన్నా అంటాడు. ఆ ఏందయ్యా అంటే మొదలు పెడతాడు. నేను చెప్పిన ప్రతి ఒక్కొక్కటి చెప్తాడు, సమస్య పరిష్కారం, సమస్య పరిష్కారం, టిక్కులు కొట్టుకుంటూ ఉంటాడు, చెప్పిన రాసుకుంటూ ఉంటాడు, రెడీగా ఉంటాయి. ప్రశాంతత లేకుండా, నన్ను నెమ్మది లేకుండా ఏదో ఒక విధంగా నన్ను అభ్యంతరపరచడానికి సైతానుగాడు వాడి దెయ్యాలు మొత్తం కలిసి కట్టకట్టుకుని ఓ ఎన్ని దాడులో. దేవుని పక్షమున మనం నిలిచి దైవ చిత్తము నెరవేర్చబూనుకున్నప్పుడు ఒకంతగా ఉన్న శత్రువు యొక్క కుట్ర ఏడింతలు ఎక్కువ అవుతుంది. అయితే మనమేం చేయాలి మరి? ఈరోజు ఆల్రెడీ మీలో చాలామంది భక్తి పరులు ఎదుర్కొంటున్నారు ఈ శోధనలు. సేమ్ నాలో ఈ డౌట్ ఉందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నిజంగా నాలో ఈ సందేహం ఉంది, నేను దేవుని కోసం నిలబడాలి, పరిగెత్తాలి, నాలుగు ఆత్మలు రక్షించాలి, పని చేయాలి, ప్రార్థన గుంపును తయారు చేయాలి, సేవ చేయాలి అనుకుంటున్నప్పుడల్లా నాకు శోధనలు ఎక్కువైపోతున్నాయి అన్నోళ్ళు చేతులు ఎత్తండి. అది చూసారా మరి అనుభవం, మరి నాకెట్ట తెలుసు అనుభవం. దేవునికి స్తోత్రం. మరి ఎట్లా? శత్రువేమో బలవంతుడు, వాడేమో కనపడకుండా కొడుతున్నాడు మనల్ని. ఒకడే కొడుతున్నాడంటే మనకు ఒక్కొక్కళ్ళకి ఎన్ని ఎన్ని వందల దయ్యాలు తగిలిచ్చాడో తెలియదు, మనల్ని ఎన్ని దయ్యాలు రౌండ్ వేసినాయో తెలియదు. కానీ ఇక్కడైతే ముందే చెప్పేశాడు, మనం పోరాడున్నది శరీరులతో కాదు, ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుచున్నాము. చాలా స్పష్టంగా చెప్పాడు. దయ్యాల గుంపులతో, ఒక దయ్యం కాదమ్మాయి చెల్లి, గుంపంట, ఒక్కొక్కరికి ఒక గుంపును తగిలించి పెట్టాడు వాడు. ఎందుకని మనకింత దాడి అంటే కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిల్లో మొట్టమొదటిది ఏమిటంటే విశ్వాసమును బట్టి మనం దేవుని కుమారులము కుమార్తెలమయ్యాం. సైతానుకి వాడి దయ్యాలకు దక్కని సింహాసనం, కిరీటం, ఆధిక్యత, పరలోక పౌరత్వం, దైవ కుమారత్వం ఇవన్నీ కూడా మనకు లభించినాయి.
అర్థమైందా? అందుకు మనమంటే వ్యసనం. అంతేకాదు, మనకు అవి ప్రాప్తించినాయనే కాదు, భూమి మీద మనం క్రీస్తు రక్తంలో కడగబడి పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని సంబంధంగా ఉన్నాం కదా, మనం ఆయన కొడుకులం కూతుళ్ళు అయ్యాం కదా. ఆయన ఆత్మ అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆత్మ మనలో ఉన్నాడు కదా. ఆ ఆత్మ మనల్ని రేపుతా ఉంటాడు దేవుని సేవ కోసం, పరిచర్య కోసం. దానివల్ల ఏం జరిగిద్దో తెలుసా? మన తండ్రి రాజ్యాన్ని విస్తరింపజేయడానికి మనం అహర్నిశలు పాటు పడతా ఉంటాం. క్రీస్తు రాజ్య నిర్మాణం కోసం మనం కష్టపడతా ఉంటాం. ఇటుపక్క భూమి మీద రాజ్య విస్తరణ, అక్కడ పరలోక పౌరత్వం, ఇవన్నీ మనకి అందొచ్చాయి. అందుకే శత్రువు దాడి ఎప్పుడు మన మీద ఉంటుంది. లోకంలో అన్యుల విషయంలోకి వచ్చేటప్పటికి అన్యుల విషయంలో వాడికి అంత పట్టింపు లేదు. ఎందుకంటే అన్యులందరూ వాడి గుప్పెట్లో ఉన్నారు, వాడి సంకలో ఉన్నారు. ఇప్పుడు వాడి గుప్పెట్లోంచి సంకలోంచి తప్పించుకుంది మనమే. అందుకని వాడు వాడి దెయ్యాలు మొత్తం కలిసి గట్టుగట్టి ముట్టడేసేది మనల్నే. ఎంతమందికి అర్థమైందమ్మా? నిన్న నన్న బయట వాళ్ళనా? మనల్ని. ఎందుకు మనల్ని? పరలోక పౌరులం, దేవుని కుమారులం, కుమార్తెలం. అంతేకాదు దైవరాజ్య విస్తరణలో దేవుని జత పనివారం ఇప్పుడు. అందుకు అందుకు మనల్ని చూస్తేనే వాడికి వాడి దెయ్యాలకి సర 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 మండుతుంటది. ఈ లైవ్లో ఆ జూమ్లో కనపడే వాళ్ళు కూడా వినండి జాగ్రత్తగా. ఎందుకు దేవుని పనికి పూనుకున్న ప్రతిసారి నీకు ఎదురు దెబ్బ తగులుతుంది, శోధనలు కలుగుతున్నాయి. ఇవన్నీ వదిలేసినప్పుడు ప్రశాంతంగా ఉంటుంది నీకు. ఏం ప్రార్థన ఏం పడలే అని అంత వరుసగా శోధనలు అయిపోయినా దేవుడు కూడా ఏం చేస్తున్నాడు ఏం అర్థం కావట్లేదు, నాకెందుకు వచ్చింది కూడా ఎవరు వాళ్ళు చేస్తారు నాకెందుకు అనుకొని వదిలేస్తే ప్రశాంతంగా ఉంటుంది నీకు, మళ్ళీ ఏ శోధనలు కనపడవు. అట్లా కాకుండా కాస్త ఏదైనా చేద్దాం దేవుని పని అని పూనుకుంటే నీ శరీరం సహకరించదు, ఇంటి వాళ్ళు రివర్స్ అయిపోతారు, వీధిలో వాళ్ళు నీ మీదకి వచ్చి పడతారు. నువ్వెంత మంచి చేద్దామన్నా నేను శత్రువులా చూస్తారు, పిచ్చెక్కిపోద్ది నీకు. అలా డిస్టర్బ్ అయ్యి కొంతమంది పాపం అన్నీ సర్దుకొని నాబోటోడు చెప్పినా కూడా చెవులు మూసుకొని కూర్చుంటున్నాను, నువ్వు ఎన్నన్నా చెప్పు అవి మాత్రం ఏం చేయమని. ఎందుకు? శోధనలకు జడిసి భయపడి. ప్రియులారా, బైబిల్ ఎప్పుడు కూడా సమస్య చెప్పి సర్దుకోదండి. బైబిల్ విశిష్టత అదే. సమస్య చెప్పటంతో పాటు దాన్ని ఎలా పరిష్కరించాలో సమాధానం కూడా చెప్పుద్ది. శోధనలను అనుమతించేటువంటి దేవుడు దానిలో నుండి ఎలా బయటపడాలో ఆ సమాచారం కూడా ఇస్తాడని మర్చిపోవద్దు. మరి ఇన్ని దయ్యాలు కలిసి ఏకమై మన మీద దాడి చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే మౌనంగా ఉంటాడు అన్నాను నేను. మౌనంగా ఉంటాడు. అది అది ఎట్లా న్యాయం అన్నా? మనం కష్టాలన్నీ ఆయన కోసం పడుతుంటే, ఆ ఇన్ని బాధలు ఆయన నామంలో పడుతుంటే ఆయన మౌనంగా ఉంటే ఎట్లా అన్నా? మరి మౌనంగా ఉండక ఏం చేస్తాడు?
వాటిని ఎలా ఎదుర్కోవాలో, వాటిని దెబ్బతీయడానికి ఏ ఆయుధాలు వాడాలో అవి నీకు అందుబాటులో పెట్టాడు. వాటిని వినియోగించి నీవు నిన్ను శోధిస్తున్న వాటితో యుద్ధము చేయాలి. ఒక పక్క దేవుడిచ్చిన ఆయుధములను ధరించి యుద్ధం చేస్తూ నిన్ను ఇబ్బంది పెట్టి హింసించేటువంటి శత్రు సమూహమును ఎదిరించి, మరో పక్క దైవరాజ్య విస్తరణలో పాటుపడాలి. రెండు చెప్పి ముగిస్తాను అన్నాను. ఒకటి మన పోరాటం, మనకున్న సమస్య. రెండవది దాన్ని పరిష్కరించడానికి దేవుడు చూపించిన మార్గాలు. రెండే, ఎక్కువ మ్యాటర్ లేదు. మొదటిది సమస్య చెప్పా, మన యుద్ధభూమిలో ఉన్నామని చెప్పా, పోరాటంలో ఉన్నామని చెప్పా, మన శత్రువులు కంటికి కనపడినోళ్ళు అని చెప్పా, మనకంటే బలవంతులని చెప్పా, వాళ్ళకి మనమంటే వ్యసనమని కూడా చెప్పా, ఎనీ టైం మన మీద దృష్టి వేస్తారని చెప్పా. మరి ఇప్పుడు వాటి చేతుల్లో నుంచి తప్పించుకొని వాటిని దెబ్బకొట్టి మనం జరిగించాల్సిన పనిని విజయవంతంగా జరిగించాలి. కాస్తో కూస్తో దేవుడిచ్చిన ఆ కృప పొందుకొని నేను కాస్తో కూస్తో ఆ పోరాటం చేస్తూ ఇప్పుడు దాకా నేను ముందుకు సాగా. ఆయన అందించిన ఆయుధాలు అందిపుచ్చుకొని. ఒకవేళ అవి నేను ఎరగకపోతే నా బతుకు కూడా ఎప్పుడే తెల్లారిపోవును. స్టార్టింగ్లోనే నేను కూడా మీలాగే కొంచెం కాసేపు హడావుడి చేసి అబ్బో ఇదేదో మనం కొంచెం సెగ్గొడుతున్నట్టుందని సర్దుకునేవాడిని. సర్దుకోకుండా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక చిన్న కుటుంబంగా ప్రారంభమై వేలాది లక్షలాది కోట్లాది జీవితాలకు ఆశీర్వాదకరమైన పరిచర్య జరగటానికి దేవుడు ముందుకు తీసుకెళ్ళాడంటే కాస్తో కూస్తో ఆ ఆయుధాలు వాడటానికి దేవుడు కృపనిచ్చాడు. లేకపోతే నేను నీ కాడికి ఏమన్నా పెద్ద మునగాడినా తోపునా నేనేమన్నా? నీ కాడికి ఎక్కువ ఏమైనా ఉందా ఏంది నాకు? ఏం లేదు. కాస్త గ్రంథంలో చెప్పిన విషయాలు కొన్ని మైండ్లో పెట్టుకున్నా, హృదయంలో పెట్టుకున్నా, వాటిని వినియోగించి లైన్లోకి వెళ్తున్నా. మనల్ని అటాక్ చేసేటువంటి శత్రువులను, మనల్ని ఏడంతలుగా శ్రమ పెట్టడానికి ప్రయత్నించేటువంటి శత్రువులను ఎదిరించడానికి దేవుడే కొన్ని ఆయుధాలను మనకు అనుగ్రహించాడు. వాటిని మనం కానీ కలిగి ఉంటే తప్పనిసరిగా మనల్ని ఎదిరించేటువంటి అంధకార శక్తుల్ని అణగద్రొక్కి దైవ కార్యములను సాధించుకుంటూ ముందుకు సాగిపోవచ్చు. రేపు దేవుని ముందు జయించిన వారుగా నిలబడవచ్చు.